ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగిందనమాట. అయితే మనకు రుణమాఫీ కాని వారి యొక్క వివరాలను సేకరించినట్టు కూడా కంప్లీట్గా అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. అర్హులైన రుణమాఫీ కాని రైతుల వివరాలు నమోదుకు రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ను ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగిందనమాట. కంప్లీట్ వారికి సంబంధించి వారి యొక్క వివరాలు నమోదు చేయాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించడం జరిగింది. 2 లక్షల లోపు మాఫీ కాని వారి రుణ ఖాతాలు, ఆధార్ కార్డు తనిఖీ చేసి కుటుంబ సభ్యుల వివరాలను యాప్లో అప్లోడ్ చేయాలని కంప్లీట్గా ఒక యాప్ అయితే రూపొందించడం జరిగిందనమాట. ఆ యాప్లో అప్లోడ్ చేయాలని కంప్లీట్గా చెప్పడం జరిగింది. కాగా 2 లక్షలు దాటిన వారి విషయంలో రుణమాఫీ ఎప్పుడు చేస్తామనేది ప్రభుత్వం వెల్లడించలేదంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో అర్హులందరికీ రుణమాఫీ సో వర్తిస్తుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అర్హులందరికీ రుణమాఫీ వ్యవసాయ శాఖ అధికారి. ఉమ్మడి జిల్లాలో పంట రుణమాఫీపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే వస్తున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు మెదక్ జిల్లాలో మొత్తంగా 81,801 మంది రైతులకు 559.14 కోట్లు జమ చేసింది. అయితే తమకు మాఫీ కాలేదని పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై 5,657 ఫిర్యాదులు రాగా అత్యధికంగా కొల్చారం మండలం నుంచి వచ్చాయంటూ కూడా చూసుకోవచ్చు. రుణమాఫీ కానీ రైతులంతా ఏవోలకు ఫిర్యాదు చేయాలని, అర్హులందరికీ రుణమాఫీ అయ్యేలా చూస్తామని జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్ అయితే తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, సో ఎవరు కూడా అధైర్యపడొద్దు. సో రుణమాఫీ కాని రైతులందరూ కంప్లీట్గా సో ఏఓలకు కంప్లీట్గా సో ఏఓలకు అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఫిర్యాదు చేయాలని, అర్హులందరికీ రుణమాఫీ అయ్యేలా చూస్తామని కూడా మన జిల్లా వ్యవసాయ అధికారి అయితే చెప్పడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఎవరెవరికి రుణమాఫీ కాలేదో కంప్లీట్గా మనకు రైతు వేదిక వెళ్ళి లేదా మనకు కంప్లీట్గా సో అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తే ఎలా సో దానికి సంబంధించి ప్రాసెస్ చూసి సో మీకు రుణమాఫీ అయ్యేలా చూస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా సో కంప్లీట్గా అధైర్యపడవద్దు. సో అందరికీ రుణమాఫీ వర్తిస్తుందంటూ కూడా చెప్పడం జరిగింది. ఎవరెవరికి రుణమాఫీ అయ్యింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంతవరకు రుణమాఫీ అయ్యింది, 1,00,000, 1,50,000, 2 లక్షల వరకు అయితే ప్రభుత్వం చేసింది కాబట్టి 50,000 నుంచి 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది కాబట్టి ఎవరెవరికి ఎంతవరకు రుణమాఫీ అయ్యింది, సో మీకు ఎంతవరకు ఉన్న 2 లక్షల లోపు ఉన్నా కూడా ఎవరెవరికి రుణమాఫీ కాలేదో కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే కంప్లీట్గా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.